Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా ఆయన చిత్తం ఆయన కృపలో అనుదినము ఆయన బిడ్డలుగా మనలందరినీ ప్రేమించి మన తండ్రి ఎంతగానో నూతనమైన వాగ్దానముతో ప్రతి దినము ప్రతి కుటుంబముతో కలువరి ప్రేమ ద్వారా ఆయన మాట్లాడుచున్న ప్రతి మాటను బట్టి మీ అందరికీ ఆయన ఆశీర్వాదాలు దీవెనలు ఉండాలని నా హృదయపూర్వకంగా ప్రభువును వేడుకుంటున్నాను, బతిమలాడుకుంటున్నాను. అనుదినము ప్రార్థన చేస్తూ మీ కుటుంబములు నిత్యము సంతోషంగా ఉండాలని, మీ కు మీ కుటుంబం చుట్టూ ఆయన కంచె వేసి మిమ్మలను మీ సమస్తము మీకున్న ప్రతి ఆస్తుల అంతస్తుల పైన కూడా ఆయన కృప ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను. దేవునికి స్తోత్రం. కలువరి ప్రేమలో మరి ఈ కృప మన ప్రభు మనకిచ్చుండగా ఈ దినము వాగ్దానము యోబు గ్రంథము మొదటి అధ్యాయం పదే వచనం. దేవుని కంచె నీ చుట్టూను నీ కుటుంబం చుట్టూను నీకున్న సమస్తము పైన ఉన్నది. దేవుని స్తోత్రం. దేవుడు కంచె ఎవరి పైన ఉన్నది? నీ కుటుంబం చుట్టూను నీకు దేవుడిచ్చిన సమస్తము పైన ఆ కంచె ఉన్నదని ఈరోజు మన ప్రభు మనతో మాట్లాడుచున్నాడు కదా. యోబుకు చెప్తున్నాడు, యోబు చుట్టూ ఆయన కంచె వేస్తున్నాడు. మరి తనకిచ్చినట్టు ఆస్తులు అంతస్తుల పైన కూడా ఆయన కంచె వేసి ఉన్నాడు, చుట్టూ వేసి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రతి కుటుంబంలో దేవుని కంచె ఖచ్చితంగా కావాలని, నీకు దేవుని కంచె లేకపోతే అనేకమైన ఈ లోకంలో శోధనలతో బాధలతో హింసిస్తూ జీవిస్తున్నట్టు. మరి అలాంటప్పుడు యోబు మనవి చేసుకున్నాడు, ఆయన దగ్గర ప్రార్థన చేసినాడు. అయితే నువ్వు నేను కూడా మనవి చేసుకున్నట్లయితే మన మనవి ఆయన ఆలకిస్తాడు. ఆలకించిన దేవుడు ఏం చేస్తాడు? నేను నిన్ను ఇడవను ఎడబోయనని చెప్పిన గొప్ప దేవుడు ఈరోజు నీ పట్ల నా పట్ల కూడా ఆయన మన విడిచే దేవుడు కాదు. నువ్వు ఏ చోట ఉన్నా ఎక్కడున్నా నీకు తోడుగా ఉంటాడు. ఆ స్థలములో మన ప్రభు ఉంటాడు. ఎందుకంటే నీ చుట్టూ ఆయన కంచి వేసినాడు, నీ కుటుంబం చుట్టూ ఆయన కంచి వేసినాడు. మరి కుటుంబం చుట్టూ కంచి వేసిన గొప్ప దేవుణ్ణి ఈరోజు నువ్వు నేను కూడా ప్రార్థన చేస్తూ మరి ఆయన మనవి చేసుకుంటున్నప్పుడు మన మనవి ఆయన ఆలకిస్తున్నాడా లేదా? ఆలకిస్తున్నాడు కదా. అయితే మనం గమనించవలసినది ఏమిటంటే, నీ దేవుని కంచె మరి నీ తట్టు నీకును నీ పిల్లలకును తోడుగా ఉన్నదని మరి ఎప్పుడైతే నువ్వు ఆ విధమైన మంచి హృదయం కలిగి ప్రతి దినము ప్రభు సన్నిధిలో నూతనమైన హృదయం కలిగి ఆయనతో మాట్లాడుతూ, ఆయన్ను సంతోష పెడుతూ, ఆయనకు ప్రియమైన బిడ్డగుంటున్నావంటే ఆయన కంచె నీ చుట్టూ వేయక ఇంక ఎవరి చుట్టూ వేస్తాడండి? నీ కుటుంబం చుట్టూ, నీ చుట్టూ ఆయన కంచె వేసినట్లయితే మనకు ఏ అపాయములు రావు, ఏ ఇబ్బందులు ఉండవు, ఏ కష్టాలు రావు, ఏ బాధలు కూడా మన మధ్యలో సమస్యలే రావండి. ఎందుకంటే నీకు ఉన్న సమస్తము పైన ఆయన కంచె వేసిన అంటున్నాడు కదా. కాబట్టి ఈరోజు మన ప్రభు మనతో మాట్లాడుచున్న ప్రతి మాటను బట్టి నువ్వు నేను కూడా, ఎందుకనగా నీ వద్ద జీవపు ఊట కలదు. ఏ ఊట కలదు? నీ వద్ద జీవపు ఊట కలదు. నీ నీ వెలుగును పొంది ఉన్నావు, వెలుగు చూచుచున్నావు. నువ్వు వెలుగును పొంది ఉన్నావు, వెలుగును చూచుచున్నావు. కాబట్టి అయితే ఈరోజు నువ్వు నేను కూడా అలాంటి వెలుగును పొంది ఉన్న వాటి వారము, వెలుగును చూచి వారము, సజీవులకు ఉన్నటి వారము. ఈరోజు నీ మనవి నీ తండ్రి ఆలకిస్తున్నాడు. నీకు ఏ బాధలున్నా ఇబ్బందులున్నా నీ మనవి ఆలకించి నిన్ను ఓదార్చి సమాధానపరిచే దేవుడే కదా ఆ జీవము గల దేవుడు. అందుకే అంటున్నాడు, నేను సజీవుడై యెహోవా క్రియలను వివరించెదను. దేవుని క్రియలను వివరించాలి. మరి రోజు మరి యోబు కూడా దేవుని క్రియలను వివరించినటువంటి వ్యక్తే కదా. అన్ని సమస్తమును పోయినప్పుడు కూడా ఆయన దేంట్లో కూడా దేవుని క్రియలలో తప్పిపోలేదు. ఆయన దేవుని బట్టి ఆయన ఎచ్చుగా ఆయన నామములో ఉంటూ ఆయనకు మనవి చేసుకున్నట్టు వాడిగా యోబు కనిపిస్తున్నాడు. మరి అలాగనే నువ్వు నేను కూడా ఈ లోకములో దేవుని క్రియలు చేసుకుంటూ, దేవునితో సహవాసం చేసుకుంటూ మరి మన క్రియలు దేవునికి మంచిగా కనిపించాలి. అయితే ఆ విధంగా మనం చేస్తున్నామా? చేస్తున్నట్లయితే మన ప్రభు మనను మన మనవి ఆలకించి మనల్ని ఎడవడు ఎడబాయుడు అని చెప్పిన మాట ప్రకారమే మనలను విడిచే తండ్రి కాదు కదా. ఈ దినము మరి ఈ రోజు మన ప్రభు మనల్ని ఆశీర్వదించి దీవించిన గొప్ప దేవునికి మహిమ ఘనత ప్రభావము కలిగినట్టుగా నువ్వు నేను కూడా మరి ఎప్పుడు కూడా ఆయన అంటున్నాడు, నువ్వు ఉన్న ప్రతి స్థలములలో నీకు నేను తోడుగా ఉంటున్నాడు. ఈ విధంగా ఎందుకు దేవుడు మనకు తోడుగా ఉంటాను తోడుగా ఉంటాడని చెప్తుండంటే, నువ్వు అనేక సార్లు లోకములో పడిపోతున్నావు కాబట్టి ఆయన అంటున్నాడు, నా కంచె నీ పైన నీ కుటుంబం పైన చుట్టూ వేచి ఉన్న అంటున్నాడు. అందుకే దేవుని యొక్క మాటలు మనకు ఆ విధంగా వినిపిస్తున్నాయి కదా. దేవునికి స్తోత్రం. మన కుటుంబం చుట్టూ ఆయన కంచె వేసి మనందరినీ కాపాడాలని, ఆయన వచ్చే సమయంలో ఆయన చిత్తములో ఆయన కృపలో మనం ఉండాలని ప్రభును బట్టి మనము మనవి చేసుకొని ప్రతి దినము ప్రార్థన పూర్వకంగా జీవిస్తామా? దేవునికి స్తోత్రం. మరి సమయంలో చిన్న ప్రార్థన చేసుకొని దేవుణ్ణి ఘనపరుచుకుందామా? స్తోత్రం. ప్రేమ కృపా జీవం గల తండ్రి, పరిశుద్ధుడా నాయనా, మీరు మమ్మల్ని ఎంతగా ప్రేమించి నీ పరిపూర్ణమైన మనసు కలిగిన తండ్రి గనక మీ కంచె నా ప్రభువా మా చుట్టూ, మా పిల్లల చుట్టూ, ప్రతి కుటుంబం చుట్టూ మీరేసి కాచి కాపాడుతాని గొప్ప దేవుడా, మా మనవి ఆలకిస్తానని చెప్పిన గొప్ప దేవుడా.